హలో ఫ్రెండ్స్, నెలకి 4,000 రూపాయలు అనేది స్కీమ్ అనేది మళ్ళీ కేంద్ర ప్రభుత్వం సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ప్రజెంట్ అయితే రీస్టార్ట్ అయితే చేయడం జరిగింది. ఆల్రెడీ దీనికి సంబంధించి నిధులు కూడా రిలీజ్ చేయడం జరిగింది. అసలు ఈ నెలకి 4,000 రూపాయలు అనేది ఎవరికి ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, అర్హులు ఎవరు, పూర్తి వివరాలన్నిటి వీడియోలో మీకు చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇంకా కూడా లైక్ చేయకపోతే లైక్ చేయండి. ప్రతిరోజు డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ స్కీమ్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఈ స్కీమ్ పేరు వచ్చేసి mission Vatsalya scheme. So mission Vatsalya scheme అంటే ఏంటి? ఎవరైనా సరే అనాథలు, అభాగ్యులు, ఇకపోతే మనకు తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు, నిరాధారణకు గురైన పిల్లలు ఎవరైనా సరే ఉంటే వారిని సంక్షేమం, I mean వారి సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ప్రస్తుతానికి 19.12 కోట్ల రూపాయల డబ్బులు అనేది అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ డబ్బులతో ఈ పిల్లలందరికీ నెలకి 4,000 రూపాయలు అనేది అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము అప్లై చేసుకున్నట్టయితే ఒక నెలలో 4,000, రెండో నెల 4,000, ఇలా 18 సంవత్సరాలు వచ్చేంత వరకు ప్రజెంట్ ఆ పిల్లడు సెకండ్ క్లాస్ కానీ ఫస్ట్ క్లాస్ లేదా థర్డ్ క్లాస్ చదువుతున్నట్టయితే అతనికి 18 ఏళ్ళు నిండేంత వరకు ఈ డబ్బులు రూపాయలు, I mean 4,000 రూపాయలు అనేది ప్రతి నెల క్రెడిట్ చేయడం జరుగుతుంది. సో ఇంకొంచెం బ్రీఫ్గా ఈ స్కీమ్ గురించి మనం చూద్దాం. ఇంకా వీడియో లైక్ చేయకపోతే లైక్ చేయండి. తప్పకుండా ఈ వీడియోని మీకు సంబంధించి నిరాధారణకు గురైన పిల్లలు ఎవరైనా ఉంటే తప్పకుండా వీడియోని అయితే షేర్ చేయండి. మీ ద్వారా ఇంకొంతమంది లబ్ధి పొందడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం mission vatsalya ప్రభుత్వ పథకాన్ని అయితే మళ్ళీ ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ద్వారా రాష్ట్రంలోని అనాథలు మరియు నిరాధారణకు గురైన పిల్లలు, ప్రతికూల పరిస్థితులలో ఉన్న పిల్లల సంక్షేమం కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నమెంట్ ప్రజెంట్ మనకి 19.12 కోట్ల రూపాయల డబ్బులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే ఈ స్కీమ్ ద్వారా 18 సంవత్సరాల లోపు ఉన్న పిల్లలు ఎవరైనా అర్హత కలిగి ఉంటే అప్లై చేసుకున్నట్టయితే నెలకి వచ్చేసి మనకి 4,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇక్కడికి క్లియర్. ఇకపోతే మనకు దీనికి సంబంధించి అర్హతలు చూసుకున్నట్టయితే గ్రామీణ ప్రాంతాల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి కుటుంబ ఆదాయం అనేది 72,000 లోపు ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో, I mean సిటీస్లలో ఉండే వాళ్ళకి 98,000 రూపాయలు, I mean లోపల ఆదాయం అయితే సంవత్సర ఆదాయం అయితే ఉండాలి. ఇలా తక్కువ ఆదాయం ఉన్న వాళ్ళు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. సో ఇకపోతే వీళ్ళకి ఖచ్చితంగా ఈ పథకం కింద అర్హత పొందే పిల్లలకి తప్పనిసరిగా ఈ కింద అర్హతలు కలిగి ఉండాలి. అర్హతలు ఏంటంటే తల్లిదండ్రులు కోల్పోయిన అనాథ పిల్లలు, అలాగే విడాకులు తీసుకున్న తల్లి లేదా తండ్రి పిల్లలు. సపోజ్ ఇప్పుడు ఎవరైనా సరే విడాకులు తీసుకున్నట్టయితే ఆ తల్లి దగ్గర కానీ తండ్రి దగ్గర కానీ పిల్లలు కనుక ఉన్నట్లయితే వాళ్ళకి కూడా మనము ఈ స్కీమ్ అని అప్లై చేయొచ్చు. HIV, AIDS వంటి ప్రాణాంతకర వ్యాధులతో బాధపడుతున్న తల్లిదండ్రులకు సంబంధించి పిల్లలు కూడా ఈ స్కీమ్ కింద ఎలిజిబుల్ అవుతారు. ఇకపోతే వికలాంగులు, వీధి పిల్లలు, బాల కార్మికులకు, బాల వివాహ బాధితులు, అక్రమ రవాణా లేదా హింసకు గురైన పిల్లలు కూడా ఈ స్కీమ్కి అయితే అర్హులు అవుతారు. ఇకపోతే తల్లికి వందనం వంటి ఇతర పథకాల లబ్ధిదారుల పిల్లలు ఈ పథకానికి అనర్హులు అవుతారు. అంటే మీకు తల్లికి వందనం స్కీమ్ అనేది ఇంకా లాంచ్ చేయలేదు. ఇన్ కేస్ వచ్చినట్టయితే ఈ స్కీమ్ అనేది రాదండి. సో ఇకపోతే మనం ఇక్కడ చూసుకున్నట్టయితే బాలల న్యాయ చట్ట ప్రకారం 2015, అంటే ఏదైతే 2015 చట్ట ప్రకారం ఎవరైతే ఈ విధంగా నిరాధారణకు గురైన అనాథ పిల్లలు ఉంటారో ఇలాంటి వాళ్ళందరికీ ఒక చట్టం తీసుకోవడం జరిగింది. వీళ్ళను ప్రభుత్వాలే ఆదుకోవాలి. సో ప్రభుత్వాలే వీళ్ళ సంక్షేమం అనేది చూసుకోవాలనే ఒక ఉద్దేశంతో ఈ mission vatsalya scheme అయితే తీసుకోవడం జరిగింది. ఈ స్కీమ్ ద్వారా ₹4,000 అనేది ప్రతి నెల అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇకపోతే మనం ఎలా అప్లై చేసుకోవాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి? ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇక్కడ చూసుకున్నట్టయితే మీకు దగ్గరలోని సమీప అంగన్వాడీ కేంద్రానికి సంబంధించి, లేదా అంటే అప్లై చేయాలంటే మనము మనకి ఏదైతే అంగన్వాడీ కేంద్రం అయితే ఉంటుందో అంగన్వాడీ కేంద్రం దగ్గరికైనా వెళ్ళొచ్చు, లేదా చైల్డ్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఆఫీసర్నైనా మనం డైరెక్ట్గా కలవచ్చు. సో ఇకపోతే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే ఆధార్ కార్డు ఉండాలండి, బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా కావాలను. సో ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే తల్లిదండ్రులు కోల్పోయిన పిల్లలు ఎవరైతే ఉంటారో ఆ పిల్లలకి ఆధార్ కార్డు ఉండాలి, అలాగే వాళ్ళకి బర్త్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్ అనేది ఉండాలి. ఈ బ్యాంక్ అకౌంట్లోనే వాళ్ళకి డబ్బులు అనేది క్రెడిట్ అయ్యడం జరుగుతుంది. మీరు అప్లై చేసిన అప్లికేషన్ని జిల్లా మరియు రాష్ట్ర స్థాయిలో వెరిఫై చేయడం జరుగుతుంది. వెరిఫై చేసిన తర్వాత మీరు ఎలిజిబుల్ అయితే మీకు సంబంధించి మానిటరింగ్ కోసం మనకి ఏదైతే అంగన్వాడీ కేంద్రం ఉందో ఇక్కడ నేమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు వచ్చి వెరిఫై అయితే చేసుకోవడం జరుగుతుంది. సో అర్హులైన ప్రతి ఒక్కరికి ₹4,000 అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఇప్పుడు మీరు ఎక్కడ అప్లై చేయాలని మీకు ఒక డౌట్, డైరెక్ట్గా మీకు సంబంధించి అంగన్వాడీ కేంద్రం ఏదైతే ఉందో ఈ అంగన్వాడీ కేంద్రంకి అయితే వెళ్ళి మీరు అప్లై అయితే చేయాలండి. లేదా డైరెక్ట్ చైల్డ్ సంబంధించి మనకి ఏదైతే ఆఫీసర్స్ ఉంటారో వీళ్ళని కూడా కలవచ్చు. సో దీనికి సంబంధించి ఒకవేళ మీకు పూర్తి వివరాలు, ఆ జియో, ఆ లింక్ అనేది కావాలంటే డైరెక్ట్గా మన వీడియో డిస్క్రిప్షన్ కింద నేను మీకు లింక్ అయితే ఇచ్చాను. ఏపీ సర్కార్ అని మన వెబ్సైట్ ఉంటుంది. ఆ వెబ్సైట్ అయితే విజిట్ చేసి ఇంకా కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి కానీ అర్హతలు అంటే మీరు క్లియర్గా చదువుకోవాలనుకుంటే చదువుకోవచ్చు. డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇస్తాను. ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా లైక్ చేసి, చాలామంది పిల్లలు మీకు తెలియకుండా మీ వీధిలో కానీ మీ పక్కన కానీ ఎవరైనా ఉంటారో అలాంటి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళ చేత కూడా అప్లై అయితే చేపించండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.